నీ INCOME అనేది నీ చేతుల్లో ఉండాలి. నువ్వు ఎంత కావాలో, నీ INCOME ఎంత కావాలో నువ్వు డిసైడ్ చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా Narayana Real Estate అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. ఎందుకంటే నాకు నాకు భవిష్యత్తులో ఇంత కావాలి, నాకు వన్ క్రోర్ కావాలి, నాకు ఒక కోటి రూపాయలు కావాలి. ఈ కోటి రూపాయలు అనేది నా భవిష్యత్తులో నా ఇంటికి, నా పిల్లల చదువులకి, నా పిల్లల మ్యారేజెస్కి నాకు అవసరం. ఈ కోటి రూపాయలు నేను సంపాదించుకోవాలంటే అది నారాయణ రియల్ ఎస్టేట్లో పాసిబుల్ అవుతుంది, కుదురుతుంది. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడితే అంత. సో కాబట్టి ఖచ్చితంగా నారాయణ రియల్ ఎస్టేట్లో INCOME అనేది కంప్లీట్గా మీ చేతుల్లో ఉంటుంది. అంటే ఏ ఫీల్డ్లో ఉండదు, మిగతా ఏ ఫీల్డ్లో మీరు ఎక్కడైనా జాబ్ చేయండి, ఎక్కడైనా ఇంకోటి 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 ఏదైనా చేయండి, బట్ INCOME అనేది ఒక సర్టన్ లిమిట్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడైనా జాబ్ చేస్తుంటే వాళ్ళు ఒక నెలకు థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ ఇస్తూ ఉంటారు, లేదా ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తూ ఉంటారు. ఆ INCOME అనేది నువ్వు ఇంకా నెలంతా నువ్వు ఎంత కష్టపడి పని చేసినా అంతే INCOME ఉంటుంది. బట్ నారాయణ రియల్ ఎస్టేట్లో ఏంటంటే నారాయణ రియల్ ఎస్టేట్లో ఏంటంటే ఈ INCOME అనేది ఖచ్చితంగా నీ చేతుల్లో ఉంటుంది. నువ్వు నువ్వు గోల్ పెట్టుకొని నాకు ఇంత కావాలి అని చెప్పి గోల్ పెట్టుకొని కనుక కష్టపడితే ఖచ్చితంగా మీరు అచీవ్ అవ్వడానికి కంప్లీట్ అవకాశం ఇక్కడ ఉంది. కారణం ఏంటంటే మంచి గుడ్ will ఉన్న కంపెనీ, మంచి గుడ్ will good will ఉన్న ప్రొడక్ట్స్, ప్రైస్ విషయంలో పర్ఫెక్షను, డాక్యుమెంటేషన్ విషయంలో లీగాలిటీ. సో ఖచ్చితంగా మీరు కష్టపడితే కనుక కంపెనీ వైపు నుంచి ఎలాంటి సమస్య లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఇదొక మంచి అవకాశం. మనిషి యొక్క విలువ అనేది అతనికి ఉండే డబ్బు మీద ఎక్కువ శాతం ఆధారపడే అవకాశం ఉంది. చాలామంది అనొచ్చు డబ్బు ఉంటేనే నా విలువ, క్యారెక్టర్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి. ఇవన్నీ ఉన్నా సరే డబ్బు లేకపోతే వాల్యూ లేదండి, యాక్చువల్గా లేదు. ఎందుకంటే డబ్బు లేకపోతే డబ్బు ఏం చేస్తుంది అంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తుంది, నువ్వు నువ్వు నీ కుటుంబానికి ధైర్యాన్ని ఇస్తుంది, నీ స్నేహితులకి అవసరానికి ఉపయోగపడుతుంది, ఈ సొసైటీకి నీ వల్ల ఎంతో కొంత మంచి జరుగుతుంది. సో కాబట్టి అందుకే డబ్బు అంటే విలువ అంటే దాని వెనకాల ఏముంటాయి అంటే ఆ డబ్బు నీకుంటే ఆ నీ కుటుంబానికి ధైర్యంగా ఉంటుంది, ఏదైనా చిన్న సమస్య వస్తే నువ్వు తీర్చగలవు అని చెప్పి నీ స్నేహితులకి ఒక నమ్మకం ఉంటుంది, నీ పిల్లలకి నీ వాళ్ళకి ఒక ధైర్యాన్ని ధైర్యాన్ని ఉంటుంది. మా నాన్న నాకు భవిష్యత్తు ఇవ్వగలడు, మా అమ్మ నాకు భవిష్యత్తు ఇవ్వగలదు అని చెప్పి ఒక ధైర్యం ఉంటుంది. దాని ద్వారా విలువ వస్తుంది. కాబట్టి ఏంటంటే మనీ అనేది చాలా పెద్ద రోల్ అనేది ఈరోజు పోషిస్తూ ఉంది. కాబట్టి మనీ అనేది ఎంత ఎంత అంటే నీ అవసరాలు తీర్చడమే కాదు, నీ భవిష్యత్తు అవసరాలకు కూడా కావాల్సినంత. అంటే మనీ అంటే ఏంటంటే చాలామంది ఏదో ఉద్యోగం చేసుకున్నాం, సంపాదించుకుంటాం, జరిగిపోతూ ఉంటుంది జరిగిపోతూ ఉంటుంది. సో అది యాక్చువల్గా అంత అడ్వైజబుల్ కాదని అందరికీ తెలుసు. సేవింగ్స్ చేయాలి, తప్పదు. కాబట్టి ఆ సేవింగ్స్ కోసం మనం ఎక్కువ టైం కనుక తీసుకున్నామంటే దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అనేది వాల్యూ తగ్గిపోతూ ఉంటుంది. అందుకే ఏంటంటే తక్కువ టైంలో బాగా సంపాదించుకోవాలి.